Bigg Boss house లోపలికి ప్రేరణ హస్బెండ్ అయితే ఎంటర్ అయిపోయారు. ఇక వారిద్దరికి ఒక బెలూన్ టాస్క్ కూడా పెట్టేశారు. అలానే ఒక ప్రైజ్ మనీని కూడా వీళ్ళు యాడ్ చేస్తూ వచ్చేసారు. ఇకపోతే ప్రేరణకి రహస్యంగా కొన్ని విషయాలు అయితే ప్రేరణ హస్బెండ్ షేర్ చేసుకుంటూ వచ్చాడు. ఇప్పటి నుండి అందరు హౌస్మేట్స్ కూడా వచ్చేసారు కాబట్టి వారందరూ బయట జరుగుతున్న విషయాలన్నీ కూడా షేర్ చేసేసారు. కాబట్టి ఇప్పుడు నీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఇప్పుడు ఇండివిజువల్గా ఆడతారు కాబట్టి నువ్వు కూడా ఇకపైన ఆడాల్సి ఉంటుంది. ఈ హౌస్లో టాప్ ప్రయారిటీలో ఉన్నది ఎవరైనా అంటే అది నిఖిల్ గౌతమ్. వాళ్ళతో కాస్త దూరంగా ఉండు. మనం విజయం సాధించాలంటే ఎప్పుడు మంచితనంగానే వెళ్ళాలి, చెడుకి వెళ్తే చెడే మనకి జరుగుతుంది అంటూ ప్రేరణ హస్బెండ్ అయితే తనకి అలర్ట్ చేస్తూ వచ్చేసారు. నువ్వు ఎప్పుడు ఆవేశపడుతూ ఉన్నావు, అలానే విష్ణుప్రియని కూడా అటాక్ చేయడం కాస్త తగ్గించాల్సిందే. ఎందుకంటే నీకు కిచెన్లోనే ఎక్కువగా అందరితో గొడవలు అవుతున్నాయి కాబట్టి నువ్వు కిచెన్లో కాస్త వర్క్ చేయడం తగ్గించేసే, చాలా ఎక్కువగానే అందరికీ వండి పెట్టేస్తున్నావు అంటూ కూడా ప్రేరణ హస్బెండ్ సలహాలు ఇస్తూ వచ్చేసారు. అలానే ఇక మొత్తానికి అయితే నిఖిల్ని కూడా ఆకాశానికి ఎత్తేసి టాస్క్ల్లో ఎరగదీసేస్తున్నావు బాబు అంటూ కూడా పొగడ్తల వర్షం కురిపించేశారు.